సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని బండ్లగూడ మార్క్ నగర్ కాలనీలో పారగన్ పాలిమర్స్ లిమిటెడ్ సంస్థ సౌజన్యంతో ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల భవనం, అంగన్వాడీ కేంద్రం భవనాలను ప్రారంభించారు పటాన్చెరు శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మాజీ ఎంపీ యాదగిరి యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ chairman Vijay Kumar, B R S party division అధ్యక్షులు అఫ్జల్, పారగన్ డైరెక్టర్ సిద్ధార్థ్, ప్రతినిధులు శ్రీజిత్, బీను, బీఆర్ఎస్ బండ్లగూడ అధ్యక్షులు గోపాల్ తదితరులు భారీగా పాల్గొన్నారు.
పెట్టి పేరెంట్స్ ఎప్పటికప్పుడు పేరెంట్స్ పిల్లలకు కౌన్సిలింగ్ చేస్తూ ఎక్కడ విస్మరించకుండా ప్రత్యేక శ్రద్ధ వహించవలసిందిగా నా ప్రత్యేక ఆలోచన మీకు సూచన ఇస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు తీసుకపోతే బీద పిల్లలకు వైద్య విద్య అనేది చాలా గొప్పది. ప్రైవేట్గా పోతే లక్షల రూపాయలు పెట్టి కొనవలసి వస్తుంది వైద్య కానీ విద్య కానీ. మీరు క్వాలిఫైడ్ టీచర్స్, సీనియర్ టీచర్స్ ఉన్నారు మనందరూ. కానీ ఎక్కడ మన పిల్లలను, ఎక్కడ మీ కడుపులో పెట్టిన బిడ్డలను ఏ విధంగా శ్రద్ధతో మీ ఇంట్లో చూసుకుంటా ఉంటారో ఆ విధంగా చూసుకుంటే భగవంతుడు మీకు అన్ని రకాల మేలు జరుగుతుందని నేను ఆలోచన చేస్తాను. పసిపిల్లలు పశువులు దేవుడితో సమానం. పసిపిల్లలు పశువులు పశువులు దేవుడితో సమానం. వారికి ఏ విధంగా మీరు బోధన చేస్తే ఆ విధంగా భగవంతుడు అన్ని రకాల మీకు సహకరిస్తాడు. కాబట్టి తప్పకుండా ఇంత మంచి పాఠశాల నిర్మించిన పారగాన్ సంస్థ వారికి నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుస్తూ, మరి ఇంతకుముందు మా శ్రీజీ చెప్పినట్టు గ్రంథాలయంలో బుక్స్ తేవాలని చెప్తా ఉన్నాడు. రేపు పొద్దుగాల పోయి, ఈ రోజే పోయి నువ్వు నీ గ్రంథాలయానికి సంబంధించిన బుక్స్ ఏమేమి కావాలో సెలెక్షన్ చేసుకొని కొటేషన్ తీసుకున్నాడు, రెండు రోజుల్లో ఇప్పిస్తాను, టూ డేస్లో ఇప్పిస్తాను. చిన్న పిల్లలకు చిన్న పిల్లలకు అంగన్వాడీ పిల్లలు అంటే చిన్నగా ఉంటారు అంటే మీ పిల్లలు మీ పాఠశాల చదువుకున్న పిల్లలు చదవడానికి అదర్స్ వాళ్ళని వచ్చి కూర్చొని చదువు చదువుకోవచ్చు, వేరే ఉద్దేశం ఏం లేదు. గ్రంథాలయము అది అది ఎవరైనా చదువుకోవచ్చు కాబట్టి దానికి ఏమేమి బుక్స్ కావాలో కొటేషన్ తీసుకున్నా టూ డేస్లో ఇప్పిస్తాను. వేదిక పైన ఆశీనులైన వారందరికీ పేరు పేరున ఈ నిర్మాణ దాతలకు, పారగాన్ దాతలకు, వారి డైరెక్టర్ గారికి, వారి బృందానికి నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.